Hi friends, welcome to Delta News. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని తాళ్ళాయిపాలెంలో నిర్వహించే శివపూజ మహోత్సవానికి కొల్లిపర గ్రామం నుండి శివలింగాలు తయారు చేసి పంపుతున్నట్లు మహిళలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి శివలింగాలను తయారు చేసి పంపించాల్సిందిగా తాళ్ళాయిపాలెం స్వామి సూచించారు. దీనిలో భాగంగా అక్కడి నుండే మట్టిని కొల్లిపర గ్రామానికి పంపారు. కొల్లిపర గ్రామం నుండి సుమారు 2 లక్షల శివలింగాలను తయారు చేసి తాళ్ళాయిపాలెం పంపిస్తున్నట్లు వారు వివరించారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ శివలింగాలను చేతితో తయారు చేస్తారు. తయారు చేసిన శివలింగాలను భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. అలాగే ఆసక్తి కలిగిన మహిళలు ఉంటే ఈ శివలింగాల తయారీ కార్యక్రమంలో పాల్గొనాలని ఆరిమండవారి కళ్యాణ మండపం నిర్వాహకులు తెలిపారు.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి సందర్భంగా కృష్ణస్వామి గారు, తాళ్ళాయపాలెంలోని కృష్ణస్వామి గారు కోటిలింగాలతో అభిషేకం చేద్దామని నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంగా అన్ని గ్రామాలకు మట్టిని పంపించి శివలింగాలు చేయమని చెప్పారు. మన కొల్లిపర గ్రామానికి కూడా 200 క్వింటాలు మట్టిని పంపించారు. ఈ మట్టితో మేము శివలింగాలు అందరి మహిళల చేత చేస్తున్నాము. ఈ గ్రామానికి ఈ అదృష్టం వచ్చినందుకు మేము సంతోషిస్తున్నాం. శివరాత్రి సందర్భంగా మేము కూడా శివుని అభిషేకంలో పాల్గొనటానికి ఈ అవకాశం ఇచ్చిన ఆ పరమాత్మకు శతకోటి వందనాలు.